నంద్యాల జనసేన కార్యాలయంలో జనసేన నాయకులు పిడతల సుధాకర్, పబ్బతి రవి ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. కూటమి విజయంతో కేక్ కట్ చేసి సంబరాలు అభిమానులు చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ను గెలిపించిన పిఠాపురం ప్రజలకు నంద్యాల జనసేన పార్టీ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. నంద్యాల టీడీపీ అసెంబ్లీ అభ్యర్థి ఫారూఖీ, పార్లమెంట్ అభ్యర్థి బైరెడ్డి శబరి గెలుపుకు కృషి చేసిన ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు వైసీపీ లాంటి రాక్షస పాలన నుంచి విముక్తి కలిగిందని అన్నారు. రాష్ట్రంలో ఉమ్మడి అభ్యర్థులు గెలవడానికి కృషి చేసిన జన సైనికులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. రాబోయే రోజుల్లో ప్రజలకు మంచి పరిపాలన అందించడంలో జనసేన ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సందీప్, గిరిరాజ్, పవన్, మణిదీప్ తదితరులు పాల్గొన్నారు.
నిర్ణయించేందుకు కూడా వారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురంలో భారీ మెజారిటీ కట్టబెట్టిన పిఠాపురం ప్రజలకు మనస్ఫూర్తిగా మా నంద్యాల జనసేన తరపు నుంచి వారికి నా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు నంద్యాల ఉమ్మడి అభ్యర్థిన శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారిని, అలాగే ఎంపీ అభ్యర్థిన బైరెడ్డి శబరి మేడం గారిని ఈరోజు నంద్యాలలో ఉన్న జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ హార్ట్ఫుల్గా పనిచేసి ఆ రోజు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిన రవి గారింటికి ఒక ప్రముఖ హీరో వచ్చినా కూడా మేమంతా జనసేన వెంబడే ఉన్నాము, పవన్ కళ్యాణ్ గారు వెంబడే ఉన్నామని చెప్పి నిరూపించిన ప్రతి ఒక్క జనసేన కార్యకర్తకు, మెగా అభిమానులకి మనస్ఫూర్తిగా నేను హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. ఎందుకంటే ఇది మనందరి కష్టము. మనం అన్నయ్యని ఏ విధంగా భారీగా మెజార్టీ మనం గెలిపించుకోవాలి, నంద్యాల ఉమ్మడి అభ్యర్థిని ఫరూక్ సార్ని ఏ విధంగా భారీగా మెజార్టీ చెప్పి ప్రతి ఒక్కరు కష్టపడినారు. అందరికీ మనస్ఫూర్తిగా నేను మా నంద్యాల జనసేన పార్టీ నుంచి మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే ఫరూక్ సార్ భారీ మెజార్టీ విజయానికి కృషి చేసిన టీడీపీ నాయకులకు, టీడీపీ కార్యకర్తలకు, అలాగే జనసేన వారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇదే విధంగా మనం ఇంకా ముందుకు తీసుకెళ్దాం. రాబో రోజుల్లో రెండు పార్టీలు బలంగా ఇంకా ముందుకు సాగేటట్టు, రాబో ఇంకా 20-30 సంవత్సరాలు మన ప్రభుత్వం ఉండేటట్టు ప్రతి ఒక్క జన సైనికులు పనిచేయాలని చెప్పి నంద్యాల మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పుడు ప్రజా సమస్యల మీద, ఏ సమస్యల మీదైనా కూడా మనం అందరం గట్టిగా వాయిస్ వినిపించి మనకి ఏ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలున్నా మన నాయకులు, యువ నాయకులైన ఫిరోజన్న గారికి మన విషయాన్ని తెలియజేసి ఆ సమస్యలను పాలు పంచుకోవడంలో జనసేన కార్యకర్తలు కూడా మీరు పాల్పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నంద్యాల ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళంతా 20 సంవత్సరాల తర్వాత 2004 లాస్ట్ నాన్నగారు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసిన దాని తర్వాత 20 ఇయర్స్ గ్యాప్ తర్వాత 2024లో మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ అవకాశం దొరికింది. నంద్యాల ప్రజలందరూ నమ్మినారు, ఓటేశారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. అట్లానే మన జన సైనికులు వాళ్ళ గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే మా నాన్నగారికి ఏ రోజు టికెట్ డిక్లేర్ అయిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మీ వెంటనే ఉన్నామని నాతో పాటు పగలు రాత్రి కష్టపడి పనిచేశారు వీళ్ళంతా. ఎందుకంటే నేను చూశాను, నాతో పాటు ప్రతి ఊర్లో, ప్రతి గ్రామాల్లో, ప్రతి చోట డోర్ టు డోర్ నా వెంబడి తిరిగినారు. ఈ విజయంలో వాళ్ళది కూడా అంతే, మన జన సైనికులది అంతే, వాళ్ళది కూడా హ్యాండ్ ఉంది దీంట్లో గెలవడం కోసం. నేను ఒకటే అంటున్నాను, నంద్యాల ప్రజలు మాకందరు నమ్మినారు. దానికోసం ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా మేము ప్రజల దగ్గర వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమున్నాయో అన్ని సమస్యలు మేము తీరుస్తామని చెప్తున్నాను. అట్లానే మీరు చూశారు, ఎమ్మెల్యే శిల్పారవి ఎక్స్ఎమ్మెల్యే ఏమన్నాడు, ఎన్నో మాటలు అంటే నోటుకి ఎట్లా వస్తే అట్లా మాట్లాడినాడు ఆయన. ఏమన్నాడు మా గాంధీ చౌక్లో మీటింగ్లో, నాకు ఓడికొట్టే మొగాడు పుట్టలేదంటాడు. ఏంది ఇప్పుడు ఓడిపోయినాం, ఇప్పుడు మేము ఏం చెప్పాలి? మేము అట్లా చెప్పలేం కదా నీళ్ళక్క. ఏంది ఎందుకంటే మనం మాట్లాడితే ఎప్పుడు పద్ధతిగా మాట్లాడాలి. మనం ఏదో ఎవరి మేము ఎప్పుడు ఏదన్నా ఒకటే చెప్తాను, రాజకీయం అనేది పదవి అనేది ఇది కాదు. దీంట్లో ఎప్పుడన్నా మనం గెలుస్తాం, ఓడిపోతాం అంతే తప్ప ఏదో మనం శాశ్వతంగా ఉంటామని ప్రజలు మాకే ఇది చేస్తారని ఎప్పుడు అట్లా ఉండదు. ఎందుకంటే ప్రజలు కొన్నిసారి ఏం నీ పని మీద ఆధారం ఉంటుంది. ఏదో మా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ అహం ఈరోజు ఓన్లీ నీ అహం వల్ల నీ ఏమంటే నీ ఏం చెప్పుకుంటావు, నంద్యాల ప్రజలు డబ్బులు ఏమంటే మా దగ్గర డబ్బులు ఉన్నాయి, మేము డబ్బులు ఖర్చు పెడతాం, మా దగ్గర డబ్బులు ఉన్నాయి ఎవరికన్నా కొంటామంటే అట్లా లేదు. ఈసారి నీ డబ్బులు ఏది పనిచేయలేదు. ఖచ్చితంగా ఈసారి ప్రజలు ఒకటే అన్నారు, నీవు కానీ మీ నాయకుడు కానీ మీ మాటలు మీ చేష్టల వల్లనే మీరంతా ఈసారి అసలు ఓడిపోయినారు. నేను ఒకటి అంటున్నాను, ఈసారి ఈ 5 సంవత్సరాల్లో మేము ఏ మాటలు ఇచ్చినామో, ఏదో మా మేనిఫెస్టో ఏది ఉన్నామో ఖచ్చితంగా మేము ఏది ఎక్కడ ఏరియాలో ఎక్కడ రోడ్లు వేయలేదో అక్కడ ప్రతి చోట పోయి మేము రోడ్లు వేస్తాము. ఖచ్చితంగా ప్రతి మాట ఏం మేము హామీ ఇచ్చినామో ప్రతిదీ మేము చేస్తామని కోరుకుంటూ, అట్లనే నేను ఏమంటానంటే 20 సంవత్సరాల నుంచి తెలుగుదేశం కార్యకర్తలు చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు, నాకు తెలుసు. ఎందుకంటే 2004 నుంచి 2024 వరకు తెలుగుదేశం నాయకుల మీద చాలామంది మీద ఏమంటే రౌడీ షీట్లు కేసేశాడు. వాళ్ళకి ఎంత ఇబ్బంది పెట్టాడంటే అంత ఇబ్బంది పెట్టాడు. పెద్ద పెద్ద నాయకుల మీద కేసులు వేసి లోపల వేశారు. ఏంది వాళ్ళ స్థలాలు కబ్జా చేశారు. మీరు పోయి చూడండి, వైఎస్ఆర్ నగర్లో మొత్తం కబ్జా అయిపోయింది. మున్సిపాలిటీలో ఎన్ని అక్రమాలు చేశారంటే అన్ని అక్రమాలు చేశారు. అదంతా ఎక్కడ పోతుంది? అది అంతా ఖచ్చితంగా మేమంతా బయట తీస్తాం. అదంతా ఈ ఊరికే వదిలిపెట్టాం. ఏదో మనం ఇది చేస్తాము అది చేస్తాము కదా. ఖచ్చితంగా మేమైతే మీరు ఏమేమి దౌర్జన్యాలు చేశారో ఖచ్చితంగా మేమంతా బయట పెడతాం. ఒకటే చెప్తున్నాను, మేము ఈ 5 సంవత్సరాలు నంద్యాల డెవలప్మెంట్ కోసం నంద్యాల ప్రజల మంచి చేయాలనే కోరుకుంటాం. మాకు మీ లెక్క కక్ష సాధింపులు కానీ ఏం లేదు. మేము ఒకటే అంటాం, అందరు నంద్యాల వాసులే ఇక్కడ అంతా. మీ లెక్క వేరే ఎక్కడి నుంచో వచ్చి కొండా సుంకేసుల నుంచి వచ్చి ఇక్కడ మా మీద దౌర్జన్యం చేయడం, మళ్ళీ మా దగ్గరనే వచ్చి మీసాలు తిప్పి మొగాళ్ళు లేరు, ఎవరు ఇది లేరు అంటే మీకు చూపించినారు. దానికోసం ఇదంతా పక్కన పెట్టి మనమంతా ఇప్పుడు నంద్యాల డెవలప్మెంట్ కోసం పనిచేద్దామని కోరుకుంటూ, అట్లనే మాకు ఎప్పుడు టికెట్ డిక్లేర్ అయిందో అప్పటి నుంచి చాలామంది కష్టపడ్డారు. తెలుగుదేశం నాయకులు అయితే చాలామంది అంటే చాలామంది కష్టపడ్డారు. కంపల్సరీ ప్రతి నాయకులకి, ప్రతి కార్యకర్తకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.